హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం అండి. ఈరోజు దసరా సేల్లో భాగంగా మీ అందరికీ కూడా ఒక మంచి హ్యాండ్లూమ్ కోటా వెరైటీస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఐటమ్స్ అనేది మీకు నేను చూపించడం జరుగుతుంది. ఎవ్రీడే కొత్త వెరైటీ ఉంటుందండి, కొత్త కలెక్షన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మా యొక్క వీడియోస్ నచ్చితే లైక్స్ ఇస్తారని కోరుకుంటున్నాము. ఇక వీడియోలోకి వెళ్తే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా అండి. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా, మంచి లైట్ బేబీ పింక్ కలర్లో వచ్చేసి ఇలా చూడండి, చిన్న చిన్న బర్డ్స్ డిజైన్ తోటి ఇలా జరీ, అక్కడక్కడ జరీ యూజ్ చేశారు. మొత్తం ఇది పూర్తిగా కూడా వీవింగ్ అండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా కోటా అనగానే కొంతమందికి కుచ్చుతుంది అని అంటారు, కానీ ఇది సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది చాలా అఫీషియల్ యూజ్కి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది కూడా అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా అఫీషియల్ ఫంక్షన్స్కి యూజ్ చేసేవాళ్ళు ఎక్కువగా కోటాని ఇష్టపడుతూ ఉంటారు. సో అందులో ఈ మంచి వెరైటీ అండి, కొత్త కాన్సెప్ట్ ఇచ్చారు, సెల్ఫ్ డిజైన్ మొత్తం కూడా. కలర్ కూడా చూడండి ఎంత లైట్ కలర్ అంటే చాలా బాగుంది. ఇలా మొత్తం శారీ అంతా కూడా పైన చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. ఇలా శారీకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు చూడండి, ఇలా పైన చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. ఇక శారీ లోపలికి వస్తే ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి. చూడండి, మొత్తం సిల్వర్ వీవింగ్ తోటి వచ్చారు, సిల్వర్ అండ్ జరీ వీవింగ్ తోటి ఇచ్చారు. తర్వాత దీని యొక్క పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. ఇది పళ్ళు చాలా అంటే చాలా బాగుందండి. మంచి అఫీషియల్ ఫంక్షన్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్, ఎందుకంటే కోటా అనేది వీవింగ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. ఎంత కాస్ట్ ఎక్కువ ఉన్నా కొద్దీ దాని క్వాలిటీ కూడా అంత బాగుంటుందని అయితే అందరూ ఆలోచించాలండి. సో ఇది ఇప్పుడు మన దగ్గర వచ్చేసి 2800 ఉందండి. కాకపోతే దసరా ధమాకా సేల్ 2450 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు దయచేసి బుక్ చేసుకోండి. ఇవి ఓన్లీ 4 పీసెసే ఉన్నాయి. ఇది ఒకటి వచ్చేసి పింక్ కలర్ లైట్, ఇదేమో లైట్ లావెండర్ కలర్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి ఈ శారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ లైట్ కలర్స్ అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్లో కూడా డిఫరెంట్ బ్రౌన్ చూడండి ఒకసారి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి యాష్ కలర్ అండి, ఇది నా ఫేవరెట్ కలర్. చూడండి ఎంత బాగుందో యాష్ కలర్.
దీనికి గనక కలంకారీ పెన్ కలంకారీ బ్లౌజెస్ కానీ లేదనంటే ఇందులో ఉన్నది కానీ డిజైన్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో ఈ 4 వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే దయచేసి మా వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాము. సో మీరు వాట్సాప్ చేసినట్లయితే అది అవైలబుల్ చెక్ చేసి మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. అలాగే దీంట్లోనే ఇంకొక వెరైటీ ఉందండి, చూడండి. ఇది ఒక వెరైటీ. ఇది ఇంకా చాలా మంచి, అంటే దానికి అదొక డిఫరెంట్ వెరైటీ. అదేమో వీవింగ్ తోటి వచ్చింది, ఇది మాత్రం ఇలా వెరైటీ డిజైన్ తోటి వచ్చేదండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి కింద ఎల్లో బార్డర్, మంచి lavender colour, dark lavender colour అండి. దానికి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. ఇలా మధ్యలో జరీ ఇచ్చేసి ఇలా చిన్నగా డిజైన్స్ ఇచ్చేసి చూడండి, పైన మొత్తం ప్యారోట్స్ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా శారీ మొత్తం ఇచ్చారు. ఇక కొంగుకు వచ్చేసి ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్, మధ్య మధ్యలో గ్రీన్ చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు. ఇక దీని బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది అయితే కోటా గదు మంచి రా సిల్క్లో ఇచ్చారు, చాలా బాగుంది క్లాత్ కూడా. సో ఇలా డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి ఈ శారీ. సో ఇది వచ్చేసి 3600 అండి. కాకపోతే మన దసరా సేల్లో భాగంగా ఓన్లీ 3200 అండి. క్వాలిటీ చెక్ చేసుకోవాలి ఫస్ట్. క్వాలిటీ అనేది నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ అనేది తీసుకొస్తామండి మన దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇదొక వెరైటీ అండి. ఇది కూడా కడ్డీ బార్డర్ కాన్సెప్ట్ అండి. చూడండి ఎంత బాగుందో. కడ్డీ బార్డర్ ఉండేసి చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారు యాష్ కలర్లో. యాష్ కలర్కి ఇట్లా లైట్ బ్రింజాల్ కలర్ బార్డర్ ఇచ్చారు, కడ్డీ బార్డర్. సో ఇది శారీ లోపల పళ్ళు వచ్చేసి ఇలాగే ఉందండి. పళ్ళు సేమ్, అలాగే బ్లౌజ్ ప్యాటర్న్ కూడా సేమ్ అండి, సెల్ఫ్ కలర్ ఇచ్చేసారు. సో బ్రింజాల్ కలర్ అండి, ఎక్సలెంట్ ఉంది. యాష్కి బ్రింజాల్ మంచి కాంబినేషన్ అండి. ఇందులో ఇంకొక వెరైటీ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్కి బ్రింజాల్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చూడండి, సేమ్ అదే ప్యాటర్న్, సేమ్ అదే బ్లౌజ్, అదే ప్యాటర్న్ ఉంటుందండి దీంట్లో కూడా. నచ్చినట్లయితే please like, share and subscribe అండి. సేమ్ ఉంటుంది చూడండి ఒకసారి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి మా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే, అందరూ సిఓడి అడుగుతున్నారండి, సిఓడి ఆప్షన్ లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఫస్ట్ చేసిన తర్వాతనే మేము డెలివరీ అనేది ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి. ఇంకా మీకు మరిన్ని వెరైటీస్ కావాలంటే మా ఛానల్ని ఎప్పటికప్పుడు లైక్స్ ఇస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వలన ఏమవుతుందంటే కొంచెం ఇంకా మాకు కూడా ఉత్సాహం వచ్చి ఇంకా మంచి మరిన్ని వీడియోస్ చేస్తాము. సో దసరా ఆఫర్ అండి, అది వచ్చేసేమో 2800ది 2450 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇవి 36, ఇది ఇది వచ్చేసి 3600ది, 3200 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇవి వచ్చేసి 2900వి, 2450కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. దయచేసి మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.